ద్రౌపది ఐదు భర్తలు ఎందుకు పెళ్లాడిందో మీకు తెలుసా? ఇందులో మూడు శక్తివంతమైన కథలున్నాయి. మొదటి కథ పూర్వజన్మ. ద్రౌపది శివుణ్ణి ప్రార్థించింది, నా కోసం పరిపూర్ణ భర్త కావాలి అని. ఆమె కోరింది ఐదు గుణాలు: ధర్మం, బలం, విలువిద్య, సౌందర్యం, తెలివితేటలు. శివుడు అన్నాడు, ఒక్కడిలో ఇవన్నీ ఉండవు. అందుకే ఆమెకు ఐదుగురు భర్తలిచ్చాడు. రెండవ కథ కుంతి ఆజ్ఞ. అర్జునుడు స్వయంవరంలో గెలిచి ఇంటికి వచ్చాడు. కుంతి చూడకుండా అంది, తెచ్చినది అందరిలో పంచుకోండి. తల్లి మాట ధర్మమైంది. మూడవ కథ వ్యూహాత్మక నిర్ణయం. యుధిష్ఠిరుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. సోదరుల మధ్య అసూయ రాకుండా, పాండవులు ఐక్యంగా ఉండేందుకు, పాంచాల రాజ్యంతో బంధం బలపడేందుకు. కానీ అసలు నిజమేంటంటే ద్రౌపది స్వతహాగానే శక్తివంతురాలు. ఆమె మాట రాజ్యాలను కదిలించగలదు. దుర్యోధనుడికి అవమానం చేసినప్పుడు అన్నది గుర్తుందా? అంధుడి కొడుకు అంధుడే. ఈ ఒక్క మాట మహాభారత యుద్ధానికి నిప్పు పెట్టింది. మీరు ఏ వర్షన్ నమ్ముతారు? కమెంట్ చేయండి. మరిన్ని మహాభారత రహస్యాలకు ఫాలో అవ్వండి.